హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా అందరైతే బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి నిన్న మార్నింగ్ టెన్ టు నైట్ వరకు కూడా, నైట్ అలాగే ఇంకా కొంచెం వీడియో వేరే రోజుది కూడా నేను యాడ్ చేశాను అనమాట. అంటే దాదాపు మీకు యూస్ఫుల్గానే ఉంటుంది. ఒకసారి వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో స్టార్టింగ్లో నేనైతే సారీ వీడియో ఎండింగ్లో అయితే నేను కాలర్ ఎలా కుట్టుకోవాలి, హాఫ్ కాలర్ అనేది ఎలా కుట్టుకోవాలి అనేది వీడియో అయితే పెట్టాను అనమాట. ఒకసారి చూడండి, ఈ వ్లాగ్లో యాడ్ చేశాను. అండ్ ఇప్పుడైతే మార్నింగ్ ఇదిగోండి ఇంట్లో పనంతా చేసుకొని బయట కూడా ముగ్గు వేసుకొని నీట్గా ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా షాప్కి అయితే వచ్చాను. షాప్కి అయితే వచ్చిన తర్వాత ఇంకా పని అయితే ఎలా ఉంటుందో తెలుసు కదా, నాన్ స్టాప్ వర్క్ అనమాట. ఇంట్లో ఉన్నంతసేపు ఇంట్లో పని చేసేసుకోవాలి. షాప్కి వచ్చిన తర్వాత ఇంకా ఏ కస్టమర్కి ఏ రోజు ఇవ్వాలి, ఈ ఈ రోజు అర్జెంట్ బ్లౌజులు ఏమున్నాయి, రేపు ఇవ్వాల్సినవి ఏమున్నాయి, ఈ రోజు ఇవ్వాల్సినవి ఏమున్నాయి, హెమ్మింగ్కి వెళ్ళిన ఎన్ని ఉన్నాయి, ఇంకా ఇవన్నీ ప్రతిదీ చూసుకోవాలన్నమాట. అలాగే ఇంకా మధ్యలో మధ్యలో మనకి కస్టమర్స్ అయితే వస్తూ ఉంటారనమాట, ఫాల్స్ కావాలని, లైనింగ్స్ కావాలని అలా. ఇంకా అవన్నీ చూసుకుంటూ తర్వాత ముక్కల చీరలు కూడా అమ్ముతాం కాబట్టి, కొన్ని ఫ్రెష్ శారీస్ కూడా అమ్ముతాం కాబట్టి వాటికి సంబంధించిన వాళ్ళు కూడా కస్టమర్స్ వస్తూ ఉంటారు. అవన్నీ చూసుకుంటూ నేనైతే స్టిచ్చింగ్ అనేది చేస్తూ ఉంటాను. అయితే ఒక్కొక్కసారి నైట్ టైంలో కట్ చేసుకోలేని సిచ్యువేషన్ వచ్చినప్పుడు, అంటే ఒక్కొక్కసారి అన్ఈజీగా అనిపిస్తుంది కదండి డైలీ అంతా వర్క్ చేస్తూ ఉంటే. ఇంకా మార్నింగ్ వంట అది ఉంటుంది కాబట్టి మళ్ళీ కటింగ్ చేసుకునే టైం ఉండకపోవచ్చు. అట్లా అలాంటప్పుడు ఏం చేస్తానంటే షాప్కి వచ్చిన తర్వాత కట్ చేస్తాను. ఇంకా నిన్ననైతే చాలా అంటే ఒక మూడు నాలుగు ఫ్రాక్స్ అయితే ఉన్నాయన్నమాట. వాటిల్లో మూడు ఫ్రాక్స్ ఒక రెండు బ్లౌజులు అయితే కుడదామని నా టార్గెట్ పెట్టుకున్నాను. ఖచ్చితంగా టార్గెట్ అనేది పెట్టుకోవాలి. ఆ టార్గెట్ ప్రకారం మనం ఫస్ట్ రోజు రీచ్ అవ్వకపోవచ్చు, కానీ మనం కుడతా ఉంటే కుడతా ఉంటే మనం అనుకున్న టార్గెట్ అయితే రీచ్ అవుతాం అనమాట. ఇప్పుడు అసలే సీజన్ టైం కాబట్టి ఖచ్చితంగా స్టిచ్చింగ్ అనేది ఫాస్ట్గా చేసుకోవాలి. ఇప్పుడు నేను కట్ చేసేది వచ్చేసి ఫ్రాక్ కటింగ్ చేస్తున్నాను. అయితే ఈ ఫ్రాక్ కటింగ్ వీడియో అనేది షూట్ చేశాను. అయితే మన టైలరింగ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. అది ఈ రోజు కానీ రేపు కానీ టూ డేస్లో అయితే పోస్ట్ చేస్తాను. ఒక డిజైనర్గా ఫ్రాక్ అయితే కట్ చేశాను అనమాట. అదే మీకు చిన్న క్లిప్ అయితే దీంట్లో యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు కట్ చేసేది నేను ఆల్రెడీ వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూనే నేను కట్ చేశాను. ఎందుకంటే మళ్ళీ తర్వాత కట్ అంటే కటింగ్ చేసిన తర్వాత మళ్ళీ నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం అనేది అస్సలు సెట్ అవ్వట్లేదు. అందుకని నేను కట్ చేసుకుంటూనే మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ కట్ చేశాను అనమాట.
ఆ వీడియో అయితే వస్తుందండి, కొంచెం వెయిట్ చేయండి. కటింగ్ వీడియో అయితే షూట్ చేస్తున్నాను కానీ నాకు ఫోన్ మెమొరీ ఫుల్ అయిపోతుంది అనమాట, స్టోరేజ్, దానివల్ల అయితే ఇబ్బంది అయిపోతుంది. చాలా వీడియోస్ ఉన్నాయి కానీ ఎడిటింగ్ చేయలేక పెండింగ్లో ఉన్నాయన్నమాట. ఇంకా అవి కొన్ని రోజులు ఉంచి ఉంచి నేనే డిలీట్ చేసేస్తున్నాను. ఇంక ఇప్పుడు మొత్తానికి అయితే ఇదిగోండి ఫ్రాక్ అయితే కట్ చేస్తున్నాను. సేమ్ టు సేమ్ ఒక ఫుల్ లెంత్ వచ్చేసి ఒకరిదేమో ట్వంటీ ఎయిట్, ఒకరిదేమో థర్టీ ఇంచెస్, చెస్ట్ వచ్చేసి ఒకరిది ట్వంటీ సారీ ట్వంటీ సిక్స్ ఒకరిది, ట్వంటీ ఫైవ్ ఫోర్ అనుకుంటా ఒకరిది. అలా కొంచెం కొంచెం తేడాలతోనే ఫ్రాక్స్ అయితే రెండు కట్ చేయాలి ట్విన్స్ బేబీస్కి. కానీ కొంచెం ఒకరు లావుగా ఉంటారు, కొంచెం ఒకరు సన్నగా ఉంటారు. హైట్ కూడా ఒకరు హైట్ ఎక్కువ ఉంటారు, కొంచెం తక్కువ ఉంటారు అనమాట పిల్లలు. వాళ్ళిద్దరికైతే సేమ్ ఫ్రాక్స్ మోడల్ అయితే స్టిచ్ చేయాలి. ఇప్పుడైతే నేను ఒకరిని కట్ చేస్తున్నాను. ఈ కటింగ్ వీడియో అయితే షూట్ చేశానండి. ఇంకొక ఫ్రాక్ కటింగ్ వీడియో అయితే షూట్ చేయలేదు, ఎందుకంటే సేమ్ టు సేమ్ ఉంటుంది, కొంచెం ఒక రెండు మూడు ఇంచులలో తేడా ఉంటుంది అంతే. ఇంకా అందుకనే రెండు ఎందుకులే అని చెప్పేసి నేను షూట్ చేయలేదు. మీరు ఎవరైనా కావాలి అనుకుంటే తప్పకుండా వీడియో అనేది పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇది ఆల్రెడీ షూట్ చేశాను కాబట్టి ఫ్రాక్ కూడా రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో ఎండింగ్ వరకు చూస్తే ఆ ఫ్రాక్ కుట్టిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటనేది చూపిస్తాను. అలాగే నేను షార్ట్ వీడియోలో కూడా నేను పెట్టాను కదండి, ఫ్రాక్స్ డిజైన్ చేసిన తర్వాత ఎంత బాగున్నాయో. నిజంగా క్లాత్లు కొంతమంది ఏంటంటే కొంచెం లైట్ లైట్ గా ఉన్నది, అంటే లైట్ కలర్స్ ఉన్నాయి లేదా అలా అని చెప్పేసి కొంతమంది పక్కన పెడతారు చూడండి. అలాంటి క్లాత్లే ఫ్రాక్స్ డిజైన్ చేసిన తర్వాత ఎక్సలెంట్ గా ఉన్నాయండి. నిజంగా నాకు ఒకసారి ఫ్రాక్స్ చూసినట్టు అనిపిస్తుంది, అరే ఆడపిల్లలు ఉంటే బాగుండేది, మనం డిజైన్ డిజైన్ గా కుట్టుకోవచ్చు అని నాకు ఫీలింగ్ అనిపిస్తుంది. కానీ నాకు ఎంత కుట్టుకోవాలనుకున్నా కూడా ఆడపిల్లలు లేరు కాబట్టి ఇంకా కొన్ని నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది అనమాట, ఇలా ఇంత బాగా కుట్టుకుంటున్నాం, వేరే వాళ్ళకి కుడుతున్నాం, మన పిల్లలు ఉంటే మనం ఎంత మంచిగా డిజైన్ చేసుకునే వాళ్ళము అనిపిస్తూ ఉంటుంది. ఇదిగోండి ఫ్రాక్ అయితే కుట్టిన తర్వాత ఇలా ఉంది అంటే అసలు చాలా బాగుందండి. ఇది చూసిన ప్రతి ఒక్కరు నేను అక్కడ హ్యాంగ్ చేశాను అనమాట. చాలా మంది అసలు బాగుంది అంటే బాగుంది అని అంటున్నారు. నేను కుట్టిన ప్రతిదీ ఒక వన్ డే అయినా ఇలా హ్యాంగ్ చేస్తాను అనమాట అక్కడ షాప్ లో అందరికీ కనిపించేలాగా. ఎందుకంటే మనం డిజైన్ చేసిన ఫ్రాక్స్ చూసి వేరే వాళ్ళు కూడా స్టిచ్చింగ్ చేసుకోవడానికి రావాలి మన దగ్గరికి, అలా నేను చేస్తానన్నమాట. నేను ప్రతి కుట్టిన ఫ్రాక్ ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుందని అంటారు. ఇదిగోండి బ్యాక్ సైడ్ ఎలా వచ్చింది, ఎంత బాగుందంటే అసలు క్యూట్ గా అనిపిస్తుంది నాకైతే ఫ్రాక్ కుట్టిన తర్వాత ఎంత బాగుందో అసలు. అంటే మనం వీడియోలో కంటే డైరెక్ట్ గా చూస్తే ఇంకా పర్ఫెక్ట్ గా ఉంటది, చూడ చూడడానికి నీట్ గా ఉంటది అనమాట. మొత్తానికి నేను అప్పటికి టైం వచ్చేసి ఈవినింగ్ ఫైవ్ అవుతుందండి. నేను ఇది ఈ ఫ్రాక్ కట్ చేసేటప్పటికి ఫైవ్ అవుతుంది ఈవినింగ్. నేను ఒక రెండు ఫ్రాక్స్ ఇంతకుముందు ఫస్ట్ ఒక బేబీ ఫ్రాక్ చూపించాను కదా, టెన్ ఇయర్స్ ఏమో ఉంటుంది పాపకి. ఇంకొక ఫ్రాక్ కూడా కుట్టాను కానీ అది చూపించలేదు, వీడియో లాస్ట్లో చూపిస్తాను.
అయితే ఆ రెండు ఫ్రాక్స్ కుట్టిన తర్వాత ఒక బ్లౌజ్ కుట్టాను. తర్వాత ఇదిగోండి ఈ డ్రెస్. ఇప్పుడు ఫైవ్ థర్టీ అవుతుంది అనుకుంటా దాదాపు. ఈ ఒక్క డ్రెస్ కుట్టాలి అనుకుంటున్నాను. ఇంకా ఫైవ్ థర్టీకి నేను ఈ డ్రెస్ కట్ చేయడం స్టార్ట్ చేశాను. మధ్యలో మళ్ళీ వేరే కస్టమర్ వచ్చేసి తనకి అర్జెంట్గా బ్లౌజ్ కావాలని చెప్పేసి తను కాసేపు మాట్లాడారనమాట. అండ్ అలాగే ఇంకొక కస్టమర్ వచ్చేసి ఒక ఓన్లీ పాపకి బ్లౌజ్ మాత్రమే కుట్టమన్నారు. అది మీకు చూపించలేదు, చూపిస్తాను నేను నెక్స్ట్ వ్లాగ్లో. ఆ క్లాత్తోని బేబీకి ఓన్లీ బ్లౌజ్ మాత్రమే కుట్టాలి, ఫుల్ బ్లౌజు కుట్టేసి కుట్టడానికి అంటే కుట్టించుకోవడానికి అని వచ్చారు. తర్వాత మన దగ్గర చూసిన ఇప్పుడు ఫ్రాక్స్ కానీ ఇప్పుడు క్లాత్లు కానీ ఉంటాయి కదా, నాకు కూడా క్లాత్లు కావాలని చెప్పేసి తను కూడా చాలాసేపు వెతికారనమాట. వెతికి సెలెక్ట్ చేసుకున్నారు. ఫస్ట్ అయితే వాళ్ళ బేబీకి ఒక ఫ్రాక్ అయితే అంటే ఒక క్లాత్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. తర్వాత కట్ శారీస్ లో ఒక త్రీ సెలెక్ట్ చేశారు, కానీ దాంట్లో ఒకదానికి పళ్ళు లేదని చెప్పేసి పక్కన పెట్టేమన్నాను నేనే. ఇంకా మిగిలిన ఇంటికాడ ఉంటే చూస్తానని చెప్పేసి అన్నాను. అలా మొత్తానికి ఒక త్రీ కట్ శారీస్, ఒక బేబీకి క్లాత్ ఇంకా తీసుకున్నారు. అలా కొంచెం టైం వేస్ట్ అయిపోయింది. మొత్తానికి నేను మళ్ళీ కటింగ్ స్టార్ట్ చేసేటప్పటికి ఎంత అయిందంటే సిక్స్ థర్టీ అట్లా అయిందనమాట. ఇంకా సిక్స్ థర్టీ అయిపోయింది. ఇంకా సిక్స్ థర్టీ నుండి మళ్ళీ కటింగ్ అనేది స్టార్ట్ చేశాను. ఇంకా అప్పుడైతే అనుకున్నాను, ఇంకో మాకు ఒక ఫ్రెండ్ వస్తుంది అనమాట, తను మాట్లాడుతూనే ఉంటది అనమాట. తను వచ్చినా కూడా నేను ఏంటంటే కట్ చేస్తూ ఉంటాను. అయినా కూడా ఒక్కొక్కసారి ఏదైనా మిస్టేక్ రావచ్చు కదా మాట్లాడుకుంటూ అని చెప్పేసి మళ్ళీ కాసేపు ఆగినట్టు చేశాను, మళ్ళీ స్టార్ట్ చేశాను. మొత్తానికైతే ఈ బ్లౌజ్ కటింగ్ చేసే టైముకి చాలా అంటే చాలా టైం పట్టేసిందండి. అసలు ఏ టైం కుడతారో ఏమో తెలియదు. ఇంకంతలోకే మా వారైతే ఇంకా వస్తున్నా అని చెప్పేసి ఫోన్ చేశారు. కొన్ని సారీస్ ఉన్నాయి ఫాల్స్ వేసేటివి అర్జెంటుగా. ఇంకా తను వేస్తా అన్నారు, కానీ నేను అన్నాను వద్దు, షాప్ దగ్గరికి వచ్చేసేయండి అని చెప్పాను. నేను మధ్యాహ్నం ఇంటికి కూడా వెళ్ళలేదు. ఈ మధ్యలో టూ డేస్ నుండి నేను ఇంటికి కూడా వెళ్ళట్లేదు. మధ్యాహ్నము చిన్న బాక్స్ లో అయితే కొంచెం రైస్ కర్రీ అయితే తెచ్చుకొని మధ్యాహ్నం టైంలో ఇక్కడ తినేసి ఆ ఉంటున్నాను అనమాట. ఇక మా వారు అంటున్నారు అప్పటికి, నువ్వు రెస్ట్ తీసుకోకుండా ఫైవ్ మినిట్స్ అయినా అట్లా ఖాళీగా ఉండకుండా మళ్ళీ స్టిచ్చింగ్ చేస్తే హెల్త్ పాడైపోతుంది అని చెప్పేసి తిడుతున్నారు. కనీసం తినే వంకతోనైనా ఇంటికి వెళ్ళి రావచ్చు కదా అని చెప్పేసి అంటున్నారు. కానీ నాకేమో ఇంకా ఎందుకులే మళ్ళీ దానికోసం నేను అక్కడికి వెళ్ళి మరి హడావిడి హడావిడిగా వెళ్ళడం, తినడం, రావడం ఎందుకులే అని చెప్పేసి నేను తెచ్చుకున్నాను. ఆ చూడాలి రేపైతే, కానీ ఈ రోజైతే వెళ్ళలేదు. చిన్న బాక్స్లో అయితే తెచ్చుకొని తినేసాను ఆల్రెడీ. ఇంత తీసుకొని వెళ్ళడం వల్లనే నేను కరెక్ట్గా వన్ థర్టీకి టూ టూ లోపే తినేస్తున్నాను. అదే బాక్స్ తీసుకెళ్ళకపోతే పిల్లలు వచ్చే టైం దాకా ఉంటానన్నమాట. ఇంకా ఇదే బెస్ట్ కదా అనిపిస్తుంది నాకైతే.
అండ్ ఈ ఫ్రాక్ వచ్చేసి మొన్న టూ డేస్ బ్యాక్ ఇచ్చారు, అర్జెంట్ అన్నారు, మళ్ళీ నేను లైనింగ్ తెచ్చిస్తా అన్నారు, ఇంతసేపు అయిందనమాట. ఇంకా ఫ్రాక్ మాత్రమే కుట్టాను ఆల్రెడీ. ఇప్పుడు నేను ఇంకా మా వారు వచ్చిన తర్వాత నేను ఫ్రాక్స్ చూపిస్తూ ఉంటే నేను చూపిస్తానులే అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి చూపించమన్నాను, మా వారు చూపిస్తున్నారు. ఇది రెండో ఫ్రాకు. కుట్టిన తర్వాత ఎంత బాగుందో చూడండి ట్విన్స్ బేబీస్ కి. కానీ ఒకరు కొంచెం హైట్, కొంచెం చిన్నగా ఉంటారు అనమాట. ఇది రెండో ఫ్రాక్, ఇది ఆల్రెడీ చూసారు కదా. అసలు యాష్ కలర్ కూడా ఎంత బాగుందో కుట్టిన తర్వాత చాలా మంది ఫిదా అయిపోయారు అనమాట ఆ ఫ్రాక్స్ చూసి. ఇవే కాదండి, నేను ఫస్ట్ నుండి కుట్టిన ఫ్రాక్స్ అన్ని కూడా ఒక రోజు ముందే నేను కుట్టేస్తాను అనమాట. అంటే ఇప్పుడు రేపు అంటే ఎల్లుండి కావాలి అన్నారు అనుకోండి కస్టమరు, నేను రేపటి వరకే కంప్లీట్ చేసి ఆ ఒక్క రోజు నేను ఫ్రాక్స్ అనేది షాప్ లో హ్యాంగ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఎవర వేరే వాళ్ళు చూస్తూ ఉంటారు కదా అని చెప్పేసి. ఇదిగోండి ఇది ఇంకొక ఫ్రాకు. ఇదైతే చీరతోని ఇలా ఫ్రిల్స్ పెట్టేసి కుట్టమన్నారు, బాహుబలి హ్యాండ్స్ పెట్టేసి, boat neck, back front, back ఏమో డ్రాప్ షేప్ పెట్టమన్నారు. తర్వాత ఇంకా నేను కస్టమర్ ఫోన్ చేసి దీనికి కొంచెం కోట్ కుట్టమంటున్నారండి, జాకెట్ ఉంటది కదా పైన, అది కుట్టమన్నారు. తర్వాత హిప్ బెల్ట్ కూడా కుట్టమన్నారు. నేను ఇంత అర్జెంట్ గా మీరు చెప్పారు కదండి, ఇది ఒక్కటే అన్నారు, మళ్ళీ ఏంది ఇన్ని చెప్తున్నారు అని అంటే, సరే ఒక రోజు లేట్ అయినా మంచిదే కానీ మరి అవి కూడా కుట్టివ్వండి అన్నారు. సరే అని కుడతా అన్నాను. ఇంకా ఆ ఫ్రాక్ అయితే ఒకటే కుట్టేశాను, కానీ ఇంకా హిప్ బెల్ట్ జాకెట్ అయితే రేపు కట్ చేసి కుడతానండి, వీడియో షూట్ చేస్తే చూపిస్తాను. ఇది ఇంకొక ఫ్రాకు. ఇదైతే ఎవరి కోసము కుట్టలేదు, నేను షాప్ లో హ్యాంగ్ చేయడం కోసమే కుట్టాను అనమాట, షాప్ లో పెట్టడం కోసమే. ఇప్పుడు ఈ ఫ్రాక్స్ చూసి చాలా మంది ఫ్రాక్స్ అడుగుతారు కదా, అలా ఆ విధంగా నేనైతే ఫ్రాక్ కుట్టి పెట్టాను అనమాట. ఒక టూ డేస్ బ్యాక్ చూపించానా లేదని చెప్పేసి ఇప్పుడు చూపిస్తున్నాను. మొత్తానికైతే ఇలా మూడు నాలుగు ఫ్రాక్స్ అయితే చూపించాను కదా. నాకు చాలా ఫ్రాక్స్ అయితే మంచి మంచిగా డిజైన్ చేయబుద్ధి అవుతుందండి, అంత బాగా అనిపిస్తాయి. ఇదిగోండి మీకు చెప్పాను కదా, ఇప్పుడు ఇది అయితే వేరే రోజుది క్లిప్ అయితే దీంట్లో యాడ్ చేశాను. ఏంటి అంటే మొన్న టాప్ కుట్టాను కదా, కాలర్ టాప్ హాఫ్ కలర్ది, అది మీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసి వీడియో షూట్ చేశాను. ఇంకా అది పెడదాం అనుకుంటే కుదరట్లేదు. ఇదిగోండి ఇలా షేప్ అయితే ఇట్లా వస్తుంది అనమాట. అయితే మధ్యలోకి మనం కట్ చేసుకోవాలి కదా కాలర్ టాప్ కి, దానికోసం నేనైతే ఇదిగోండి పేపర్ స్ట్రిప్ అయితే కట్ చేశాను. కట్ చేసి దానికి లైనింగ్ అయితే పెట్టేసి ఐరన్ చేసేసుకున్నాను. ఐరన్ చేసుకొని ఇప్పుడు ఆల్రెడీ మెయిన్ క్లాత్ లైనింగ్ రెండు జాయింట్ చేసి పెట్టాను. జాయింట్ చేసిన దానికి కింద పెట్టేసి ఇదిగోండి ఈ లైనింగ్ నేను పేపర్ స్ట్రిప్ అయితే ఐరన్ చేసి పెట్టుకున్నాను కదా, చూడండి ఈ విధంగా షేప్ అయితే నెక్ షేప్ ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఇప్పుడు చూడండి నేను ఎలా పెడతానో చూడండి. చాలా ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చండి.
ఇప్పుడైతే ఎక్స్ట్రా ఉంది మరి ఇలా కొంచెం కట్ చేస్తున్నాను, మనకి ఫోల్డింగ్ అవ్వాలి కదా అలా. ఇప్పుడు దీన్ని మొత్తం మలిచి కుట్టేసుకుందాము. దానికి చాలా ఈజీగా ఉంటుందండి. నేను మీకు చాలాసార్లు చెప్పాను కదా, ఏదైనా కూడా నేను నాకు రాదు నేను తీసుకోను అని ఎప్పుడూ చెప్పను. ఇంతకుముందు నేను ఒక ఫ్రాక్ పెట్టాను కదా, లాస్ట్ ఫ్రాక్ శారీలోది, అది మధ్యలో కొంచెం చినిగింది, దాన్ని కట్ చేసి కుట్టమన్నారు కస్టమరు. నేను అలానే ఆ చినిగిన క్లాత్ని కట్ చేసేసి మళ్ళీ నేను ఫ్రాక్ డిజైన్ చేశాను అనమాట. దానికి హిప్ బెల్ట్ జాకెట్ కుట్టాలి. అయితే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళారంట, అయితే మేము ఫ్రాక్స్ కుట్టము అన్నారంట. అలా వాళ్ళు రెగ్యులర్గా కుట్టించుకునే దగ్గరేమో ఏదో ఫంక్షన్ ఉందని వాళ్ళు ఇప్పుడు కుట్టలేను అని అన్నారంట. వేరే దగ్గరికి వేరే దగ్గరికి వెళ్తేనేమో మేము ఫ్రాక్స్ కుట్టము, ఓన్లీ బ్లౌజ్లే కుడతాము అన్నారంట. ఇంకా నాకు అనిపించింది అలా ఎందుకు, ఏదైనా తీసుకోవాలి కదా అని నాకు అనిపిస్తుంది. నేనైతే నా దగ్గరకు వచ్చింది ఏదైనా కూడా అస్సలు వదిలిపెట్టాను, అన్నీ తీసుకుంటాను. ఏ మోడల్ అయినా ఎలాంటిదైనా నాకు రాకపోయినా నేను రానివి మళ్ళీ నేను చూసైనా నేను కుట్టగలుగుతాను అనమాట. అంత కాన్ఫిడెన్స్ నాకు ఉంది కాబట్టి నేను ఏది వెనక్కి ఇవ్వను, ఖచ్చితంగా ఏ మోడల్ అయినా కుట్టి తీరుతాను. అలా నా మీద నాకు అంత నమ్మకం అనమాట. అందుకనే నేను అంత కాన్ఫిడెన్స్ తోనే తీసుకుంటాను కస్టమర్ దగ్గర నుండి. అండ్ ఇప్పుడు ఇది కూడా అంతే, అసలు కస్టమర్ ఇచ్చేటప్పుడు ఫస్ట్ టైం కస్టమర్ అనమాట, వీళ్ళు ఎప్పుడు రాలేదు మన షాప్కి. ఇంకా ఫస్ట్ టైం తను ఇన్ని చెప్పారంటే మంచి కుట్టాలి, అట్లా కుట్టాలి, ఇట్లా అసలు మామూలుగా అనిపించలేదు. ఒక్కొక్కసారి ఆ కస్టమర్స్ చెప్పే మాటల వల్లనే మనకి కొంచెం భయం అనేది వేస్తుంది, అరే మరి వాళ్ళంతా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కదా, మనం అంతా కుట్టగలుగుతామా లేదా అని. కానీ అస్సలు భయపడొద్దండి, ఎందుకంటే మన స్టిచ్చింగ్ మీద మనకు నమ్మకం ఉంటే చాలు. ఇంకా వాళ్ళు ఎన్ని ఎన్ని రకాలుగా అన్నా మనకు అవసరం లేదు. నేను అంతే కాన్ఫిడెన్స్తో తీసుకున్నాను. అండ్ కుట్టాను కూడా. కుట్టిన తర్వాత కూడా కస్టమర్ చాలా ఇంప్రెస్ అయ్యారనమాట, చాలా బాగా కుట్టావమ్మా అని చెప్పేసి. ఇంకా అన్నారు కదా ఇచ్చేటప్పుడు, ఇదొక్కటి మంచిగా సెట్ అయితే ఇంకా నాలుగైదు డ్రెస్సులు ఉన్నాయమ్మా, ఇంకా ఐదు ఆరు డ్రెస్సులు ఉన్నాయమ్మా, నేను నెలకు రెండు మూడు సార్లు ఇలా ఐదు ఆరు డ్రెస్సులు కుట్టిస్తానమ్మా అని చెప్పేసి అన్నారు. మీరు ఎన్ని ఇచ్చినా పర్లేదంటే నేనైతే ఒకటైతే మీరు ఎన్ని ఇచ్చినా నేను ఒకటే కుట్టిస్తాను, అది మీకు నచ్చితేనే నాకు ఇవ్వండి, లేదంటే నాకు ఇవ్వద్దు అని కూడా చెప్పాను. అలా చెప్పాలన్నమాట, అంతేగాని ఆ నేను అన్ని కుడతాను అని కూడా చెప్పాను నేను ఎప్పుడు కానీ. ఎందుకంటే నాకు ఎన్ని ఇచ్చినా నేను ఫస్ట్ మీకు ఒకటే ఇస్తాను. కొత్త కస్టమర్స్కి ఎప్పుడైనా కూడా ఒకటే ఇస్తాను, అది నచ్చితేనే మీరు మిగతా కుట్టించుకోండి, లేదంటే తీసుకెళ్ళండి అని చెప్తాను. నేను కొత్త కస్టమర్స్కి ప్రతి ఒక్కరికి ఇలానే చెప్తాను, కానీ ఇంతవరకు ఎవరు మళ్ళీ రిటర్న్ తీసుకున్నది లేదు, అంత పర్ఫెక్ట్గా కుడతాను కాబట్టి. అండ్ ఇప్పుడు ఇదిగోండి మధ్యలో నెక్ అయితే చూసారు కదా, మిడిల్కి ఒక టక్స్ ఇచ్చేసి అక్కడ నుండి స్ట్రైట్గా కుట్టేసుకోండి. అటు ఇటు కాకుండా మిడిల్కి మనం మెయిన్ క్లాత్ ఉంది కదా, అది కూడా చిన్న టక్స్ ఇచ్చేసుకొని దీనికి టక్స్ ఇచ్చుకొని స్ట్రైట్గా కదలకుండా ఒక కుట్టు వేసాను, అది మళ్ళీ విప్పేసుకోవచ్చు. ఇప్పుడు నెక్ చుట్టూ కుట్టేసుకోండి. ఇప్పుడు మనకు పేపర్ స్ట్రిప్ ఉంది కదా, ఆ పేపర్ స్ట్రిప్ చుట్టూతా మనం కుట్టేసుకోవాలి. ఇదిగోండి సేమ్ కుట్టిన తర్వాత ఎక్సలెంట్గా ఉంటుందండి. మనం ఏదైనా డిజైన్ చేసిన తర్వాత నిజంగా టైలర్స్కి ఉన్న గొప్ప విధానం ఏంటంటే ఇదే అనమాట. ఎలాంటి క్లాత్ అయినా మనం ఒక డిజైనర్ డ్రెస్గా మలచగలం అనమాట. అంత నాలెడ్జ్ మనకు ఉంటుంది. టైలర్స్ అనే వాళ్ళు ఎప్పుడూ తక్కువ కాదు, గ్రేట్ అని అనుకోవాలి. అలాగే కొంతమంది చిన్న చూపు చూసే వాళ్ళు కూడా ఉంటారు, టైలరింగ్ అయ్యో బ్లౌజులు కుడతారా అది కుడతారా అని. కానీ ఇది ఎంత గొప్పదనేది కుట్టే వాళ్ళకే తెలుస్తుంది. అలాగే ఈ క్లాత్ అయితే నేను మొన్న రీసెంట్గా తీసుకున్నాను కదా, మీకు లాస్ట్ వీడియోలో చూపించాను. సేమ్ ఇదే ఇలాంటిదే ఈ కస్టమర్ తీసుకున్నది కూడా. క్లాత్ అయితే పర్లేదు బాగానే ఉంది, కానీ మరి వాష్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో తెలియదు. వీలైతే మనకి షాప్ దగ్గరకు వచ్చారనమాట సేలింగ్కి, అప్పుడు తీసుకున్నాను నేను. రెండు తీసుకుంటే ఒకటేమో ఫ్రెండ్ తీసుకుంది, ఒకటేమో నేను నాకని చెప్పి ఉంచుకున్నాను. కానీ మరి నేను స్టిచ్చింగ్ చేయించుకు చేసుకుంటానో లేదో నాకే తెలియదు, మళ్ళీ ఎవరికైనా సేల్కి ఇచ్చేసేస్తాను. ఇదిగోండి ఇప్పుడు మొత్తం కుట్టేసిన తర్వాత కిందికి కూడా మనము పేపర్ స్ట్రిప్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు కుట్టేసిన తర్వాత ఇదిగోండి మధ్యలోకైతే కుట్టేస్తున్నాను. ఇలా కట్ చేసేసేయండి. మధ్యలో మనకి గ్యాప్ అనేది ఉంటుంది కొంచెం లైట్గా ఒక లైన్ వరకే, ఆ గ్యాప్లో ఇక్కడ వరకు కట్ చేసేయండి. మనం మార్కింగ్ చేసుకోవాలి ఫస్ట్, ఎక్కడ వరకు అయితే మనం ఓపెన్ పెట్టుకోవాలనుకుంటున్నాం అనేది. కట్ చేసిన తర్వాత ఇదిగోండి కొంచెం తక్కువ ఉందని చెప్పేసి ఇంకొంచెం కుట్టు వేస్తున్నాను. చూడండి మీకు కనిపిస్తుందా? మరి తక్ మన దగ్గరికి కుట్టు వేసామనుకోండి అది పికిలిపోద్ది కదా, అందుకనే ఒక పావించు అలా ఉండేటట్టు మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. స్పీడ్ మోడ్లో పెడితే మీకు అర్థమవుతుందో లేదో అని చెప్పేసి నేనైతే సేమ్ నేను ఎలా షూట్ చేశానో అలానే పెట్టేస్తున్నాను. ఒకవేళ నేను చెప్పలేకపోయినా, అంటే దాన్ని అంత బాగా వివరించలేకపోయినా కనీసం మీరు స్టిచ్చింగ్ అయినా చూస్తారు కదా, చూసైనా మీకు అర్థమవుతుంది అని చెప్పేసి పెడుతున్నాను. ఓకేనా? ఇలా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి, రౌండ్స్ నీట్గా తిరుగుతాయి అన్నమాట. ఇప్పుడు కట్ చేసిన తర్వాత అంటే మనం చిన్న చిన్న కట్స్ ఇచ్చేసిన తర్వాత దీన్ని రివర్స్లో ఇలా పెట్టేసేయండి. పెట్టేసి ఒక స్టిచ్ అనేది వేసేసేయండి. చూస్తారు కదా ఇలా. దీనికి మళ్ళీ మనం పైపింగ్ అనేది వేసుకోవాలి.
చూడండి, ఇలా నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ కూడా. ఇక్కడ కార్నర్లో కూడా చూడండి, నీట్గా ఉండేటట్టు ఇలా ఫోల్డ్ చేసుకొని మీరు పైన స్టిచ్ చేయకపోయినా ఐరన్ చేసుకున్నా పర్లేదు, ఐరన్ చేసుకున్నా కూడా ఇంకా నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. ఇంకా ప్రతిసారి ఐరన్ ఎందుకు అనుకున్నప్పుడు స్టిచ్ చేసుకోవాలి, కానీ ఐరన్ చేస్తే ఇంకా ఒక బొటిక్ లెవెల్లో అయితే ఉంటుంది అనమాట. ఇంకా ఇప్పుడు దీనికైతే పైపింగ్ అయితే వేయాలండి.